Hi hello friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను శారీ కుచ్చులు ఎలా వేసుకోవాలి, బిగినర్స్ ఎలా థ్రెడ్ అనేది చుట్టుకోవాలి అన్నది తెలియడం కోసం అయితే నేను చూపిస్తున్నానండి. నేను మిషన్కి అయితే థ్రెడ్ వచ్చేసి 120 స్టాండ్స్ అయితే చుట్టానండి. సో ఇలా మిడిల్లోకి అయితే కట్ చేసి 2 సైడ్స్ అయితే గమ్ పెట్టి అంటించేస్తానండి. మిడిల్లో కట్ చేసిన తర్వాత మనం కట్ చేసిన సైడ్ అండ్ అటు లాస్ట్ సైడ్ ఉంటుంది కదండి చివరన, ఈ రెండింటిని కలిపి గమ్ అయితే అప్లై చేస్తానండి. సో ఇలా అయితే గమ్ అప్లై చేస్తే టోటల్ 240 స్టాండ్స్ అవుతుందండి. మన ఇష్టం అండి, మనం 100 స్టాండ్స్ పోసుకోవచ్చు. 100 అయితేనేమో 200 స్టాండ్స్ అయితే టోటల్. నేనైతే 120 స్టాండ్స్ పోసానండి. సో టోటల్ 240 స్టాండ్స్ అయితే అయిందండి. సో ఇలా అయితే గమ్ అప్లై చేసిన తర్వాత మనం చివరన ఈక్వల్గా ఉండేలాగా మళ్ళీ ఒకసారి కట్ చేసుకోవాలండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. సో దీన్ని అయితే థ్రెడ్ని అయితే వచ్చేసి ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకోవడం వల్ల థ్రెడ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది, ఎక్కడా చిక్కులు లేకుండా చాలా నీట్గా ఫినిషింగ్ చాలా బాగుంటుంది. సో ఇలా అయితే థ్రెడ్ అనేది మనం ఐరన్ బాక్స్లో సిల్క్ అని ఉంటుంది కదండి, సో సిల్క్ మీద పెట్టి అయితే మనం థ్రెడ్ అయితే ఐరన్ చేసుకోవాలి. ఇలా నేనైతే 4 రెడీగా పెట్టేసుకున్నానండి. ఒక మిషన్కి వచ్చేసి 4 టైమ్స్ మనం నిడిలోకైనా ఎక్కించుకున్న ఇట్లా గంబెట్ అప్లై చేసుకున్న 4 లైన్స్ అయితే సరిపోతాయండి మనకు వచ్చేసి. ఇవి వచ్చేసి టోటల్ 36 కుచ్చులు అయితే అవుతాయండి, 36 కుచ్చులు అవుతాయి. ఒకవేళ మనం కొంచెం తక్కువ పెడితే 40 కుచ్చులు అయితే, కొంచెం 1.5 ఇంచ్ అట్లా పెడితే 36 కుచ్చులు అయితే అవుతాయండి ఈ 4 లైన్స్కి వచ్చేసి. సో ఇలా ఐరన్ చేసి పక్కకి పెట్టుకున్న తర్వాత మనం శారీకి ఎలా కుట్టుకోవాలి అనేది కూడా చూపిస్తున్నానండి. ఈ డిజైన్ ఈరోజు వచ్చేసి డిజైను ఫ్లవర్ బీడ్ డిజైన్ అండి. సో చూడండి, నేను నార్మల్ నిడిల్లోకి ఒక 10 స్టాండ్స్ థ్రెడ్ అయితే ఎక్కించుకున్నానండి. 10 స్టాండ్స్ థ్రెడ్ ఎక్కించుకొని మనకి ఎంత పొడుగు కావాలో అంత ఉంచేసుకొని నార్మల్ నిడిల్లోకి కాటన్ థ్రెడ్ వచ్చేసి 2 స్టాండ్స్ ఎక్కించుకొని ఒక చివరిని అయితే ముడి వేసుకోవాలండి. ఇలా ఫ్లవర్ బీట్ని నీడిల్లోకి ఎక్కించుకొని థ్రెడ్ లోపలికి అయితే అనేసుకోవాలండి. నెక్స్ట్ ఇంకొకటి కూడా అలే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇస్తే సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఇలా అయితే కుట్టుకోవాలండి. నాకు మొత్తం శారీకి వచ్చేసి 38 కుచ్చులు అయితే పట్టాయండి. ఈ శారీకి వచ్చేసి 38 కుచ్చులు పట్టాయండి. ఈ ఫ్లవర్ బీట్ని ఇలా అనుకోవాలండి. సేమ్ ఇలానే నాకైతే దీని శారీ చున్నీ అండి, శారీ కాదు. సో ఇది చున్నీకి కూడా కుచ్చులు వేయమన్నారు. సో వాళ్ళు ఏం చేశారంటే చున్నీలో brinjal colour and parrot green వచ్చిందండి. సో అదే కుచ్చులు వేయమన్నారు, అవే కలర్స్ వేయమన్నారు. సో అందుకని నేను ఈ 2 కలర్స్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా అయితే మిడిల్ లోపల నుంచి మనం గమ్ము అప్లై చేసుకున్న సైడ్ నుంచి మిడిల్ లోపల నుంచి బీడ్స్ లోపల నుంచి అయితే ఇలా తీసుకోవాలి. మనం కుచ్చు మనకి ఎంత పొడుగు కావాలో అంత ఉంచేసుకొని కట్ చేసుకోవాలండి. మనం జరీ థ్రెడ్ వచ్చేసి నార్మల్ నిడిల్కి 2 స్టాండ్స్ జరీ థ్రెడ్ అయితే ఎక్కించుకున్నాను అండి. నేను యూజ్ చేసే జరీ థ్రెడ్ వచ్చేసి చాలా పల్చగా ఉంటుందండి. ఇది కంప్యూటర్ వర్క్కి యూజ్ చేస్తాం కదండి, ఆ టైప్ జరీ థ్రెడ్ అండి ఇది.
చాలా డెలికేటెడ్గా కూడా ఉంటుంది. సో ఇదైతే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఎక్కువ లావుగా కనిపించదని నేను ఈ జరీ థ్రెడ్ అయితే యూస్ చేస్తాను. మనకి ఎంత పొడుగు కావాలో అంతగా ఉంచేసుకొని కట్ చేసుకోవాలండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.